ఈరోజు మా లంచ్ చేపల ఫ్రై టమాటా పచ్చడి కాంబినేషన్ మంచి టేస్ట్ ఉంటుంది. ఫ్రై చేసుకొని పచ్చడి పోపు చేసుకొని అలా పెట్టుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇవాళ అదే మాది. ఎక్కువ పోసుకుందాము. ఇలా కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఏమి అది ఉత్త పసుపే, కొద్దిగా సాల్ట్. చాలా రోజుల నుండి అనుకుంటాను చేపలు ఫ్రై చేసుకొని టమాటా పచ్చళ్ళు తినాలని. అట్లా చాలాసార్లు తిన్న ఇష్టం నాకు. అట్లా మా చిన్నప్పుడు తిన్నాం. చేప కాల్చుకునేది ఇంకా కాకపోతే పొయ్యి మీద పొయ్యిలేసి ఇదో ఫ్రై. ఇప్పుడు బొగ్గులు నిప్పులు పొయ్యిలు ఎక్కడున్నాయి, అన్ని గ్యాస్లేనే. అందుకే ఇప్పుడు ఇట్లా తినాలనిపిస్తుంది ఈరోజు. చేపలు కట్ చేసుకురమ్మంటే నా కొడుకు ఇంత ఇంత పెద్ద కట్ చేసిండు. మళ్ళీ నేను షాక్తో ఇంట్లో ఇట్లా కట్ చేసిన, ఎందుకంటే చాలా పెద్దగా ఉన్నాయి, అన్ని గీతలు పెట్టుకున్నా. ఇట్లా ఇట్లా పెట్టుకుంటే మంచిగా తొందర ఫ్రై అయితే మంచిగా అలా మసాలా అన్నీ పోయి టేస్ట్ ఉంటాయి. ఇట్లా పెట్టుకుంటే నూనె మంచిగా వేడైంది. ఇప్పుడు చేపలు వేసుకుందాం. ఇంకా కొద్దిగా కాలాలి ఇవి. మంచిగా ఫ్రై అయితే 2-3 రోజుల దాకా ఖరాబ్ కాకుండా ఉంటాయి. పచ్చళ్ళు పెట్టుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటాయి. చేపలు తినని వాళ్ళు అంటూ ఉండరు. తినని వాళ్ళు అయితే వేస్ట్ ఇక చేపలు. అందరు ఇష్టపడాలి చేపలను. ఫుల్ ప్రోటీన్ ఉంటుంది ఇలా. మా అమ్ములకు కారం ఉండకుండా మంచిగా ఫ్రై చేసి ఒక 10 పీసులు ఆడబెట్టినా మంచిగా తింటుంది కడుపు నిండా. ఇక కొంచెం కారం అయింది అనుకో ఊదుకుంటా ఊదుకుంటా తింటుంది. దాని టేస్ట్ ఏందో నాకు అర్థం కాదు కారం లేకుండా. మంచిగా నీసు కూరలో కొద్దిగా కారం ఉంటేనే టేస్ట్ ఉంటుంది ఎప్పుడు కానీ. మంచి ఎర్ర ఇట్లా కాలాలే. ఇట్లా కాలితే నిమ్మకాయ పిండుకొని ఉత్తగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడు తినాలన్నప్పుడు అప్పుడు చేసుకొని తింటే అయిపోతుంది. అన్నీ మంచిగా ఇట్లా కాల్చుకోవాలి. అయిపోయినాయి ఇక గ్యాస్ బంద్ చేస్తానా. ఇంత నూనె అవసరం లేదు, ఈ నూనె అంతా తీసేసుకోవాలి. కొద్దిగా ఉంచుకుంటే చాలు. ఇలా వేడి నూనె కాబట్టి కొంచెం అల్లం, కొంచెం పసుపు, లేరు.
కొంచెం జీలకర్ర మెంతుల పొడి, కొంచెం కారం టేస్ట్ సరిపోయేంత మన రుచికి. ఇది ఉప్పు ఫ్రెండ్స్, సారీ, ఉప్పును కారం అంటానా, కారాన్ని ఉప్పు అంటానా. కొంచెం ఉడకపోసి ఇక్కడ వేడికి ఏం చెప్తానో తెలుస్తలేదు నాకు. ఇప్పుడు కారం వేస్తానా. కొంచెం నీసు కూర కాబట్టి కొంచెం ఎక్కువనే కారం తినాలి. మామూలు కారం అంటే అస్సలు నచ్చది. కారం తినక బీపీ డౌన్ అయ్యి తలకాయ తిప్పుతుంది అంటాను ఊకే. అది మంచిగా ఉడికింది. ఇప్పుడు మనం ఏంపి పెట్టుకున్న ఈ చేప ముక్కలను నీళ్ళు వేసుకోవాలి. ఈ అందమైన ముక్కలు ఇవి తింటే అంటే ప్రాణం మళ్ళీ ఇప్పుడే వచ్చిందా అనిపిస్తుంది. చేపల కూర అంటే అంత పిచ్చి మాకు. మామూలుగా జ్వరం వచ్చేది కూడా తగ్గుతాయి చేపల ఫ్రైలు, మంచి దగ్గరి పులుసులు ఉంటేనైతే. ఇంకా అయితే మామూలుగా ఇక పండుగే. ఎన్ని చేపలు ఇట్లా ఊపితే వక్కకు అది మంచిగా పట్టి ఏమన్నా ఉంటుందా, వక్క ఇరిగిపోకుండా. ఫ్రై కర్రీ అయిపోయింది, చేపల ఫ్రై అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తానా. Super taste. ఇప్పుడు కొంచెం టమాటా పచ్చడి పోపు పెట్టుకుందాం. మొన్ననే పెట్టిన, ఒక వారం రోజులు అవుతుంది పచ్చడి, నిల్వ పచ్చడి. అది ఇప్పుడు పోపు పెట్టుకొని ఆ పచ్చడి ఉన్న చేప పీసులు వేసుకొని తినడం. గిన్నె వేడైంది, నూనె పోసిన, నూనె కూడా వేడైంది. ఇప్పుడు పచ్చడి తాలింపు పెడతానా. పచ్చడి ఇది, ఇగో ఆవాలు, ఎండుమిర్చి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, 2 ఎల్లిపాయలు. గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఇక ఈ పచ్చడ మొన్ననే పెట్టిన టమాటా నిల్వ పచ్చడి ఇది వేసుకొని కలుపుకుంటే ఈ రెండింటి కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటాయి. ఈ టేస్ట్ మా బాపు చెప్పిండు నాకు మేము చిన్నప్పుడు. టమాటా నిల్వ పచ్చడ, చేపల ఫ్రై, రెండింటి కాంబినేషన్ సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఇష్టపడని వాళ్ళు ఉండరు, ఇష్టపడాలి ఖచ్చితంగా. ఎందుకంటే ఈ పచ్చడి ఉన్ని ఫ్రైకి మస్తు టేస్ట్ ఉంటుంది. చూడండి ఒకసారి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు ఒకసారి టేస్ట్ ఎట్లుంటాయి అంటే సూపర్గా ఉంటాయి. వేడి వేడి అన్నం కాలుతుంది.
సూపర్ టేస్ట్ చేపలు పచ్చడి ఎంత టేస్ట్ అంటే చెప్పలేం మనం, ఇక నోటితోటి తినడమే.